మాయను కాపాడి అందరి ముందు నిజం బయట పెట్టించిన కావ్యకి I love you చెప్పిన రాజ్ షాక్లో రుద్రాణి అనామిక ఆనందంలో అపర్ణ సుభాష్ అప్పు కనకం. ఇంతకు ఏం జరిగింది? అసలు మాయను కాపాడడం ఏంటి? మరి అందరి ముందు కావ్య ఏ నిజం బయట పెట్టింది? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య అపర్ణకు ఇష్టం లేకపోయినా కానీ అపర్ణకు సేవలైతే చేస్తూ ఉంటుంది. నేనంటే మీకు ఇష్టం ఉండదు, కానీ అత్తగారుగా మీకు నేను సేవలు చేసుకోవాలి. మీ ఆరోగ్యం కుదుట పడేంత వరకు మీకు నచ్చినా నచ్చకపోయినా మాత్రం మీకు నేను సేవలు చేస్తూనే ఉంటాను అంటూ ఇంకా తెచ్చిన జ్యూస్ అక్కడ పెట్టి కావ్య వెళ్ళిపోయేసరికి అపర్ణ అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నేను నిన్ను ఎదుర్కోలేకపోతున్నాను, ఎందుకంటే నేను నీ విషయంలో ఎంత పెద్ద పొరపాటు చేశానో, ఎంత తప్పు చేశానో నాకు అర్థమవుతుంది. నీ ముందు నేను తల దించుకోవాలన్న ఉద్దేశంతోనే నిన్ను నువ్వు నా ఎదుట పడొద్దు అంటున్నాను అని చెప్పి ఇంకా అపర్ణ తనలో తనే ఎంతో బాధపడుతూ ఉంటుంది. నాకు తెలుసు అత్తయ్య గారు, మీరు నా విషయంలో చాలా పెద్ద పొరపాటు చేశానని మీరు అనుకుంటున్నారు. అలాగే మామయ్య గారిని అపార్థం చేసుకుంటున్నారు. మామయ్య గారు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. నా భర్త తప్పు చేయలేదని ఎలా నమ్మగలిగానో అలాగే మామయ్య గారు కూడా తప్పు చేయలేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నన్ను చూసి పారిపోయిన మాయ నిజంగా తప్పు చేసినట్టే కదా. అందుకనే నాకు ని నా నేను ఎదురుపడితే ఎక్కడ నాకు నిజం చెప్పాలన్న భయంతోనే పారిపోయింది. నేను నిజం చెప్పిస్తాను అంటూ ఇంకా అప్పుడప్పుడు ఇంకా డాక్టర్కి ఫోన్ చేసి మాట్లాడడం, అప్పుకు ఫోన్ చేసి మాట్లాడడం చేస్తూ ఉంటుంది. ఇంకా అలా చేస్తూ ఉన్నప్పుడు అనామిక అయితే ఆ ఫోన్ వింటుంది. ఆ ఫోన్ వినడంతోటే ఏంటి మాయ హాస్పిటల్లో ఉందా? మాయను నేను ఎక్కడో ఉండమని చెప్పాను కదా, అక్కడ ఉండకుండా ఎందుకు ఇక్కడికి వచ్చింది? హాస్పిటల్లో కనుక లేకపోతే నిజం బయట పడిపోతుంది కదా, ఏదో రకంగా మాయను చంపేయాలి అని చెప్పి ఇంకా అనామిక అయితే హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. అప్పుని అక్కడే ఉండి చూసుకోమని చెప్పడంతో ఇంకా అప్పు అక్కడే ఉండి ఎప్పటికప్పుడు మాయను చూసుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ అక్కడే మాయను చూసుకుంటూ ఉండిపోతుంది. ఇంకా ఆ రోజైతే అనామిక మాయనేదో రకంగా చంపడానికని అక్కడికి వచ్చేసరికి దూరం నుంచి అనామికనైతే చూస్తుంది అప్పు. ఏంటి అనామిక ఎక్కడికి ఎందుకు వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి మాయ అనే పేరుతో యాక్సిడెంట్ కేసు అనగానే, అంటే మాయ కోసం అనామిక వచ్చిందా? అసలు మాయ కోసం అనామిక ఎందుకు రావాలి? అనామికకు మాయకు ఏంటి సంబంధం అని అప్పు అలా చాటుగా ఉండి గమనిస్తూనే ఉంటుంది. ఇంకా అదే మాయ రూము అని చెప్పనేసరికి మాయ రూములోకి వెళ్తూ ఉండగా అనామికకైతే ఫోన్ రావడంతో అనామిక అయితే పక్కకు వెళ్ళి ఏంటి వెళ్ళావా, దాని పని అయిపోయిందా అంటూ మాట్లాడేసరికి ఇంకా లేదు, ఇప్పుడే హాస్పిటల్ దగ్గరికి వచ్చాను, కొన్ని క్షణాలు ఆగితే దాని ఊపిరి గాల్లో కలిపేస్తాను అంటూ మాట్లాడేసరికి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే అప్పు అయితే ఫోన్ చేసి మాట్లాడే అంత సమయం లేకపోవడంతో ఆ రూమ్కి, అంటే మాయ ఏ రూమ్లో అయితే ఉంటుందో ఆ రూమ్కి రెండు డోర్లు ఉండడంతో ఇంకా బ్యాక్ డోర్ నుంచి వెళ్ళి అక్కడ మాయని తీసుకొచ్చేసి వేరే రూమ్ దగ్గర అయితే పెడుతుంది. ఇంకా రూమ్లో పెట్టి వెంటనే కావ్యకైతే ఫోన్ చేస్తుంది. అక్క అని చెప్పాను కానీ ఏమైంది అప్పు, ఎందుకంత హడావిడిగా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది, మాయకి ఏదైనా ప్రమాదం జరిగిందా అని చెప్పాను కానీ ప్రమాదం జరగలేదక్క, ప్రమాదం జరిగే లోపు నేను తెలుసుకున్నాను కాబట్టి సరిపోయింది అని చెప్పాను కానీ ప్రమాదం జరిగేలోపు తెలుసుకోవడం ఏంటప్పు, అసలు ఏం జరిగింది, టెన్షన్ పడకుండా చెప్పు అని చెప్పాను కానీ అనామిక ఇక్కడికి వచ్చిందక్క అని చెప్పనేసరికి అనామిక అక్కడికి వచ్చిందా, అయినా అనామికకు హాస్పిటల్లో పనే ఉంది, అయినా అక్కడికి ఎందుకు వచ్చింది, దాని గురించి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పాను కానీ అనామిక వేరే పని మీద వస్తే నేను టెన్షన్ పడాల్సిన అవసరం లేదక్క, కానీ అనామిక ఇక్కడికి వచ్చింది మాయ కోసం, మాయను చంపడం కోసం అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అనామిక మాయను చంపడానికి అక్కడికి రావడం ఏంటప్పు, నాకేమీ అర్థం కావట్లేదు అనగానే నాకు అర్థం కాలేదక్క, రిసెప్షన్లో రిసెప్షన్లో మాయ గురించి కనుక్కుంది. మాయ రూమ్కి వెళ్తూ ఉండగా వీలోపు అనామికకేదో ఫోన్ రావడంతో నేను వెనక డోర్ నుంచి వెళ్ళి మాయను వేరే రూమ్కి షిఫ్ట్ చేసేసాను. ఆ రూము పక్కనే ఉండడంతో మళ్ళీ అనామిక వెతుక్కుని ఇక్కడికి వచ్చేసినా రావచ్చు, నువ్వు త్వరగా రాక్క అని చెప్పాను కానీ నేను ఇప్పుడే బయలుదేరి వస్తాను అని చెప్పి ఇంకా కావ్య వెంటనే బయలుదేరిపోతుంది. ఇంక ఇక్కడ అనామిక ఏ రూమ్ అయితే రిసెప్షన్లో చెప్పారో ఆ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి ఆ రూమ్లో అయితే తను ఉండదు. ఏంటి ఇదే రూమ్ అని చెప్పారు కదా, రూమ్లో లేకపోవడం ఏంటి అని ఒక్కొక్క రూము వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చేసరికి అప్పు అన మాయను ఏ రూమ్లో అయితే పెడుతుందో ఆ రూమ్ దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా వచ్చి డోర్ ఇలా తీద్దామనుకునే లోపే కావ్య అక్కడికి వస్తుంది. ఏంటనామిక నీకు ఇక్కడేం పని అని చెప్పాను కానీ ఏమీ లేదు కావ్య, ఏమీ లేదు, నాకు తెలిసిన వాళ్ళు ఉంటే వచ్చాను అని చెప్పనేసరికి అవునా, మరి తెలిసిన వాళ్ళు ఉంటే ప్రతి రూము వెతుకుతున్నావేంటి అని చెప్పాను కానీ ఏమీ లేదు, మీరెందుకు వచ్చారు అని చెప్పాను కానీ మాకు సంబంధించిన పేషెంట్ ఇక్కడ ఉంటే చూడడానికి వచ్చాను, అయినా నీకు అన్ని విషయాలు చెప్పాలా ఏంటి అని చెప్పాను కానీ ఇంకక్కడే ఉంటే ఎక్కడ తను దొరికిపోతుందన్న భయంతో ఇంక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ఈ రూము ఆ రూము అలా షిఫ్ట్ చేయడంతో ఇంకా మాయలో కదలిక వచ్చి మాయకైతే స్పృహ వస్తుంది. మాయకి స్పృహ రావడంతో చెప్పు మాయ, అసలు నిజంగా మామయ్య గారు తప్పు చేశారా, మామయ్య గారికి నీకు ఉన్న సంబంధం ఏంటి అని చెప్పాను కానీ నేను ఇదంతా కావాలని చేయలేదు, నేను అనామిక ప్లాన్ చేసుకుని ఇదంతా చేశాము, కేవలం మీ ఆస్తి కోసమే అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య అప్పు షాక్ అయిపోతారు. అందుకే అనామిక ఇక్కడికి వచ్చిందక్క, ఎందుకంటే మాయ నోరు విప్పితే అనామిక గుట్టు బయటపడిపోతుందని అనామికను చంపడానికే ఇక్కడికి వచ్చింది అని చెప్పనేసరికి నన్ను అనామిక చంపడం ఏంటి అని చెప్పాను కానీ ఒక్కసారి ఈ వీడియో చూడు నీకే అర్థమవుతుందని అనామిక ఫోన్లో మాట్లాడినప్పుడు వీడియో తీస్తుంది అప్పు. ఆ వీడియోనైతే మాయకు చూపిస్తుంది. ఎంత ద్రోహం చేసింది ఫ్రెండ్ అంటూ తను నేను ప్లాన్ చేసుకునే కదా ఇదంతా చేశాము అని చెప్పనేసరికి అసలు మీరిద్దరూ ఏం ప్లాన్ చేసుకున్నారు, ఇదంతా ఎందుకు చేశారు అని చెప్పనగానే నేను అనామిక మంచి ఫ్రెండ్స్, కానీ మాకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి. అప్పుడే మేము వైజాగ్లో చదువుకునే వాళ్ళం. నేను సుభాష్ గారు ఆఫీస్లో జాయిన్ అయ్యాను. అలాగే అప్పుడప్పుడు నా కోసం వచ్చిన అనామిక సుభాష్ గారి పద్ధతుల గురించి, ఆయన పిల్లల గురించి, ఆయన కుటుంబం గురించి ఎంక్వైరీ చేయడంతో అన్ని విషయాలు తెలుసుకున్నాము. ఆ రకంగా సుభాష్ గారు మన్ మంచికి మంచి అని చెడుకు చెడని తెలుసుకుని ఏం మంచి వచ్చినా కానీ ఆయన చాలా జాగ్రత్తగా చూసుకుంటారని, చాలా భయస్థులన్న విషయం అన్నీ కూడా తెలుసుకుని నేను అనామిక కలిసి ప్లాన్ చేశాము. ఆయన్ని ఏదో రకంగా మత్తులో ఉండేటట్టు చేసి ఏదో తప్పు జరిగినట్టుగా బెదిరిస్తే పెద్ద కుటుంబం కదా, వెనక ముందు ఆలోచించకుండా అడిగిన డబ్బు ఇచ్చేస్తారన్న ఉద్దేశంతో నేను ఆ ట్రాప్లో నా ట్రాప్లో సుభాష్ గారు పడేలా చేశాను. ఇంకా అనామిక నేను చేస్తున్న సమయంలోనే నేను ఎప్పుడైతే ఇలా సుభాష్ గారితో తప్పు జరిగిందని ఏం పర్వాలేదంటూ దూరం వెళ్ళిపోయిన తర్వాత అనామిక అయితే ఏం చెయ్యాలి, ఆ ఇంట్లోకి నేను ఏదో రకంగా అడుగు పెట్టాలి అని చెప్పి ఇంకా ఇంట్లో వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తే కళ్యాణ్కి కవితలంటే ఇష్టమని, కవితలంటే ప్రాణమన్న ఉద్దేశంతో అనామికకు అస్సలు ఇష్టం లేని కవితల్ని ఇష్టం ఉన్నట్టుగా కళ్యాణ్ ముందు నాటకాలు ఆడుతూ కళ్యాణ్ మనసును గెలుచుకుని కళ్యాణ్ అయితే మొత్తానికి పెళ్లి చేసుకుని ఆ ఇంట్లో అడుగుపెట్టింది. ఏదో రకంగా ఆ ఇంట్లో నుంచి కళ్యాణ్ని శాశ్వతంగా దూరం చేసి తన ఆస్తితో సహా ఇల్లరకం తీసుకువెళ్ళిపోయి అక్కడి నుంచి కళ్యాణ్ని వదిలేయాలన్న ఉద్దేశంతో కళ్యాణ్ని అనామిక పెళ్లి చేసుకుంది అని చెప్పనేసరికి ఇదే విషయం ఇంటికొచ్చి చెప్తావనగానే సరేనని ఇంక ఇంటికైతే తీసుకువెళ్తుంది మాయని. మాయ ఇంటికి రావడంతో అనామిక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి అనామిక, నీ గుట్టు మొత్తం బయట పడిపోతుందని టెన్షన్ పడుతున్నావా అంటూ కావ్య అనేసరికి నా గుట్టేంటి అని చెప్పనగానే ఇంకా మాయ మొత్తం జరిగిన విషయమంతా చెప్పేసరికి ధాన్యలక్ష్మి అయితే అనామిక చెంప చెల్లుమనిపిస్తుంది. ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు ఈ మాయ కలిసి ఇటు మా బావగారిని నా కొడుకుని కూడా మోసం చేసి మా ఆస్తిని కొట్టేయాలనుకుంటారా? మీ వల్ల మా అక్క ప్రాణాల మీదకొచ్చింది, మీరు ఏదో డబ్బు కోసం చేశారు, ఇక్కడ ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా వచ్చింది, మీరు ఇంతకు దిగజారుతారా? ఒక్క క్షణం కూడా మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ ఇటు మాయని అటు అనామికను ఇద్దరిని కూడా బయటకి గెంటేస్తుంది ధాన్యలక్ష్మి. ఇంకా సుభాష్ను కూడా అపర్ణ అర్థం చేసుకుని సుభాష్ ఏ తప్పు చేయలేదన్న విషయాన్నైతే అపర్ణ అర్థం చేసుకుని ఇంకా సుభాషు అపర్ణ ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు. ఇంకా రాజ్ గదిలో నుంచి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా కావ్య ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి, ఇంకా ఎటువంటి ఇబ్బంది లేదు అని గదిలోకి వచ్చేసరికే ఇంకా రాజు గబగబా కావ్యని హత్తుకుని I love you Kavya అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. మీరు నాకు I love you చెప్తున్నారా అనగానే, నా కుటుంబం పరువు పోతుందని నువ్వు ఎంత కష్టపడ్డావో, ఎంత ఎన్ని సమస్యలు కొని తెచ్చుకున్నావో అన్నీ అర్థమైంది. నీకన్నా మంచి భార్య నాకు దొరకదు, అందుకే నిన్ను భార్యగా అంగీకరిస్తున్నాను అంటూ రాజ్ చెప్పేసరికి కావ్య చాలా సంతోషపడిపోతుంది. మొత్తానికైతే మాయను కాపాడడంతో పాటు ఇంటి పరువును కాపాడి అనామిక ఇదంతా చేసిందని కావ్య అయితే నిరూపించడం జరుగుతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.